ప్రజలందరూ కూడా ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకుంటున్నారు, సత్వర న్యాయం, తక్ష తక్షణ న్యాయం కోరుకుంటున్నారు.
హ్మ్. కరెక్ట్. అవును.
ఇప్పుడు అదే వాడిని ఈ ప్రమోద్ని చంపేసిన వాడిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారనుకోండి, వాడు వాయిదాలు తిరుగుతూ ఉంటాడు, కొన్నాళ్ళకి బెయిల్ వస్తుంది, మళ్ళీ బయటకు వచ్చి తిరుగుతాడు, జైల్లో కూడా శుభ్రంగా గుడ్డు బ్రెడ్ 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 ఇవన్నీ తింటూ ఉంటాడు, హ్యాపీగా మళ్ళీ బలుస్తాడు పందిలాగా, ఇవన్నీ బాగానే ఉంటాయి.
అవును.
ఇది ఎంతవరకు న్యాయం? నా కుటుంబానికి ఏం చేస్తాం? ప్రభుత్వం ఏదో కొద్దిగా ఉద్యోగం ఇస్తుంది, ఒక కోటి రూపాయలు ఇస్తారు, ఏదో ఒకటి చేస్తారు. కానీ ఈడు ఇలాగే ఉంటాడు కదా, ఈ ప్రమాదం అలాగే పొంచి ఉంటుంది కదా.
అదే కదా!
వాడ కథ ముగించడాన్ని నేను పూర్తిగా సమర్థిస్తానండి. మానవ హక్కులంటూ బయలుదేరే వాళ్ళు ఆ కానిస్టేబుల్ చావు గురించి కూడా మాట్లాడాలి, దానికి శిక్ష పడాలి, చట్ట ప్రకారం న్యాయం ప్రకారం జరుగుతుంది.
హ్మ్.
మరి అటు తుపాకీ తీసుకుని ఎదురు తిరిగి వీళ్ళని కాలుతుంటే వాళ్ళు ఏం చేయాలి?
అదే కదా!
వాళ్ళది ఫేక్ ఎన్కౌంటర్ అయితే అయి ఉండొచ్చు,
ఆ! పేరుకి అలా ఎన్‌కౌంటర్ అంటారు.
దాన్ని ఎలా నిర్ధారిస్తారు మీరు?
హ్మ్.
అన్నిసార్లు అలాగ ఉండదు కదా.
అవును.
నిజంగానే తుపాకీ తీసుకుని వాళ్ళ మీద ఎదురుదాడి దిగాడు, అప్పుడు అతను ఏం చేయాలి?
అవును.
అతను ముట్టు పెట్టాలా వద్దా? మన బార్డర్ సరిహద్దు భద్రతా దళాలు ఏం చేస్తున్నాయి? మన మీద శత్రుముఖ దాడి చేస్తున్నప్పుడు వాళ్ళు అంతమంది ఇస్తున్నారు లైసెన్స్ టు కిల్, చంపడానికి వాళ్ళకి లైసెన్స్ ఉంది.
అవును. హ్మ్.
మరి ఇక్కడ ఎందుకు ఉండకూడదు?
అంతే కదా!